Aghori Nagasadhu నిన్న పవన్ కళ్యాణ్ కలవాలని చెప్పి ఏపీలో ఎంత హల్చల్ చేసింది, ఎంత హైడ్రామా చేసిందో మనందరికీ తెలిసిందే. అసలు ఈ మహిళా అఘోరీ నాగసాధుకి ఏం కావాలి, ఆవిడ ఏం కోరుకుంటోంది, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆవిడ దేనికోసం పరితపిస్తోంది అనే అంశం ఎవరికీ అర్థం కావట్లేదు. అసలు ఆవిడకైనా ఈ విషయంలో క్లారిటీ ఉందా క్లారిటీ ఉందా అనే ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నం అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక అఘోరీగా సనాతన ధర్మాన్ని కాపాడాలి, ఇక పసిపిల్లలని ఆడవాళ్ళని కాపాడాలి అని కొత్తగా తను కొన్ని అంశాలను తీసుకున్నారు. సనాతన ధర్మాన్ని కాపాడాలని ఎప్పటి నుంచో చెప్పుకొస్తున్నారు. అయితే ఆవిడ బహిరంగంగా రాజకీయ నాయకులను కలవాలని చెప్పి ఆవిడ ఎప్పుడైతే తిరగడం, గుళ్ళు గోపురాలు తిరగడం, ఇవన్నీ కూడా కాస్త వివాదంగా మారిన పరిస్థితులు మనం చూసాం. వీటన్నిటికీ పరాకాష్ఠగా ఆవిడ ఈ మధ్య సోషల్ మీడియాతో కానీ మీడియాతో కానీ ఆవిడ చేస్తున్న వివాదాస్పద వ్యాఖ్యలు కానీ, ఆవిడ రాజకీయ నాయకుల పట్ల స్పందిస్తున్న తీరు కానీ కాస్త ఇబ్బందిగానే పరిణమించింది. ఇక నిన్న ఏకాఏకిన A P deputy C M Pawan Kalyan కలవాలని చెప్పి ఆవిడ చేసిన హైవే మీద ఆవిడ చేసిన హైడ్రామా అంతా ఇంత కాదు. అసలు ఎందుకోసం రాజకీయ నాయకుల్ని కలవాలనుకుంటోంది? అఘోరీగా ఎప్పుడైతే మారతారో వాళ్ళ జీవనశైలి కూడా పూర్తిగా మారిపోతుంది. సభ్య సమాజానికి దూరంగా ఉంటారు. వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, ఏ కావాలనుకుంటున్నారో మూడో వ్యక్తికి తెలియకుండానే జరిగిపోతుంది. ఇటు ఇటు ఆవిడ ఏదైతే ఆధ్యాత్మిక రూపంలో కానీ యోగా రూపంలో కానీ వాళ్ళు సమాజానికి చేయాల్సినవి చేసేస్తుంటారు. కానీ ఈవిడ సమాజంలోకి వచ్చి, సభ్య సమాజంలోకి వచ్చి, జనసంద్రంలోకి వచ్చి, జనజీవన స్రవంతిలోకి వచ్చి తను పలాని వాళ్ళని కలవాలనుకుంటున్నాను అని చెప్పడం, పోలీసులను కానీ, సోషల్ మీడియాని కానీ, మీడియాని కానీ, సామాన్య భక్తులను కానీ, సామాన్య ప్రజానీకాన్ని కానీ ఆవిడ కొన్ని సవాళ్ళు విసరడం, అందరి ముందు దుర్భాషలాడడం, ఇవన్నీ కూడా కాస్త వింతగా విచిత్రంగానే అనిపిస్తున్నాయి. నిన్న ఆంధ్రప్రదేశ్లో మంగళగిరి పోలీసులు ఎంత హడావుడి చేశారు. ఆ తర్వాత ఆ ఎపిసోడ్ అంతా అయిన తర్వాత ఆవిడ్ని హైదరాబాద్ పొలిమేర్లకి, ఇటు విజయవాడ పొలిమేర్లకి తరలించి హైదరాబాద్ తరలించేందుకు కూడా ఏర్పాటు చేశారు. నిన్న హైదరాబాద్ వచ్చే క్రమంలో ఇబ్రహీంపట్నం దగ్గర కూడా హడావుడి చేసిన, హల్చల్ చేసిన పరిస్థితి మనం చూసాం. ఇక తాజాగా ఇప్పుడు వరంగల్లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ సభకి వెళ్తానంటూ కొన్ని వీడియోలు కూడా అఘోరి లీక్ చేసిన పరిస్థితి. వరంగల్లో ఏదో రాజకీయ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొనబోతున్న సందర్భంలో ఆవిడ అఘోరి అక్కడికి వెళ్ళి రేవంత్ రెడ్డిని కలిసి ఏం సాధిస్తారనేది కూడా ఇప్పుడు ప్రధాన ప్రశ్న. ఎందుకు రాజకీయ నాయకులని ఇలా బహిరంగ ప్రదేశాల్లో పబ్లిక్ మీటింగ్లు పెట్టుకుంటున్న సందర్భంగా అక్కడికే ఎందుకు వెళ్తానని పట్టుబడుతుందో ఎవరికీ అంతు చిక్కని ప్రశ్న. ఇక ఆంధ్రప్రదేశ్లో తనకు ఎదురైన ప్రతిఘటన తెలంగాణలో కూడా ఎదురు కాకుండా ఉండాలంటే ఇలాంటి కార్యక్రమాలకి ఇకనైనా అఘోరి స్వస్తి చెప్పాల్సిన అవసరం ఉంది. తనకేమన్నా అవసరం ఉంటే, తనకేమన్నా పని ఉంటే వ్యక్తిగతంగా ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు, కలవచ్చు. కానీ ఇట్లాంటి పబ్లిక్ ప్లేస్లో పోలీసులకి కొన్ని లీకులు ఇచ్చి అక్కడికి వస్తున్నాను ఇక్కడికి వస్తున్నాను అని చెప్పడం, అక్కడ పోలీసులు అప్రమత్తం అవ్వడం, కొంచెం రాజకీయంగా అనిశ్చితి అలజడి ఉండే ప్రమాదం పొంచి ఉంది. ఇలాంటి కార్యక్రమాలకి, ఇలాంటి పబ్లిక్ న్యూసెన్స్ కార్యక్రమాలకి అఘోరి ఇప్పటికైనా ఆవిడ తెరదించితే ఆవిడ మనుగడకే బాగుంటుంది అనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇంత రచ్చ జరిగిన తర్వాత, ఇంత యాగి తర్వాత ఆవిడ మీడియా మీద దాడి చేయడం, పోలీసుల మీద దా దాడి చేయడం, సామాన్య ప్రజానికాన్ని ఏదో దూషించడం, పబ్లిక్గా పూజలు చేసుకోవడం, విచిత్రంగా ప్రవర్తించడం, వింతగా పూజలు చేయడం, ఇవన్నీ మానుకుంటేనే ఆవిడకి మనుగడ ఉంటుంది ఎక్కడైనా అనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. లేకపోతే సభ్య సమాజం ఆవిడ్ని వెలివేసేంత వరకు కూడా ఆ వెనకాడబోదనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇకనైనా ఆ అఘోరి ఇలాంటి పబ్లిక్ కార్యక్రమాలు రాజకీయ నాయకులతో, సినిమా స్టార్లతో పెట్టుకోవడం, మీడియా ముందు ఇంటర్వ్యూలు ఇవ్వడం, వీటన్నిటికీ కాస్త దూరంగా ఉండి తన పని తను చూసుకుంటే ఇకనైనా శ్రేయస్కరం అనే చర్చ జరుగుతుంది.